Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో కొత్త సంవత్సరం రాబోతుంది కాబట్టి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులైతే రైతుల ఖాతాలో అయితే పడుతున్నాయండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారిగా వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వబోతుంది. సో మొత్తానికి వచ్చేసి ఎన్ని జిల్లాలు ఉన్న రైతులకైతే రేపు సోమవారం రోజున వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే మిగతా రైతన్నలకైతే ఏ రోజు నుంచి వస్తుందో దాని గురించి మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు అయితే క్లారిటీ అయితే చేశారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మొదటి విడతగా రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు అయితే వస్తుంది కాబట్టి ఎంతవరకు అయితే డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే కొన్ని ఏదైతే చేంజెస్ చేస్తామని చెప్పారో గతంలో రైతు భరోసాలో, ఆ చేంజెస్ ఏంటి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో చాలా వరకు అయితే రైతన్నలు అయితే మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. సో మీరైతే వీడియోని ఒక లైక్ చేసి ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన రైతుల కోసం నేను అనేది వీడియో రూపంలో మీ ముందుకు ఇన్ఫర్మేషన్ తీసుకొస్తాను, ఓకేనా. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో రేపు సోమవారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు వచ్చేసి వ్యవసాయ శాఖ మంత్రిగా ఒక ప్రెస్ మీట్లో అనౌన్స్మెంట్ అయితే ఇవ్వబోతున్నారండి. గతంలో కూడా మనకి అనౌన్స్మెంట్ ఇచ్చిన విధంగానే రేపు వచ్చేసి తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన ఒక అప్డేట్ అయితే రాబోతుంది. అప్డేట్ ప్రకారంగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన ఎకరానికి 7,500 రూపాయలు అయితే జమ అవుతున్నాయండి. అది కూడా మనకి జనవరి 4వ తారీఖు నుంచి మొదలు పెడుతున్నారట. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మొదటి విడతగా డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నారు ఈసారి మన తెలంగాణలో. సో మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో 70 లక్షల మంది రైతన్నలు అయితే ఉన్నారు. సో వాటిలో వచ్చేసి ఒక 60 లక్షల వరకు అయితే మందికి రైతులకి ఈసారి వచ్చేసి రైతు భరోసా వచ్చే అవకాశం అయితే ఉందండి. గతంలో హామీ ఇచ్చిన విధంగా అందరికైతే రావటం అయితే లేదు. ఎందుకంటే గతం ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చేసి రాళ్ళున్నా గుట్టలున్నా ఏదున్నా సరే వాటికైతే రైతు బంధు పథకం కింద డబ్బులు అయితే ఇచ్చింది. సో ఈసారి అలా కాకుండా ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా ఇచ్చే విధంగా అయితే ప్లాన్ అయితే చేస్తుంది. సో దీనిపైన గతంలో కూడా రైతుల దగ్గర నుంచి కూడా సమాచారం అయితే తీసుకున్నారు. సబ్ కమిటీ ఏదైతే వచ్చిందో ప్రతి నియోజకవర్గంలో అప్పుడు నిర్ణయం ప్రకారమే ఈసారి వచ్చేసి ఫైనల్ చేసిన తర్వాత మనకి డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మనకి జనవరి 4వ తారీఖు నుంచి ప్రతి ఒక్క రైతు అన్నలకైతే డబ్బులు అయితే రాబోతుందండి. సో ముందుగా చూసుకుంటే 1 ఎకరం నుంచి 5 ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే సంక్రాంతి పండుగ అయ్యే వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే జమ చేస్తారట. మిగతా 5 నుంచి 10 ఎకరాలు కలిగిన వారికి వచ్చి సంక్రాంతి పండుగ తర్వాత అయితే విడుదల చేస్తున్నట్టు మనకైతే అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తుంది. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. కౌలు రైతులు కూడా అడుగుతున్నారు. సో కౌలు రైతుల గురించి ఎలాంటి అప్డేట్ అయితే లేదండి ఇప్పుడైతే. సో అప్డేట్ వస్తే మీకైతే వీడియో అయితే తీసుకొస్తా. వీడియోని లైక్ చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.